Srikakulam జిల్లా పలాస కాశీబుగ్గలో విషాదం చోటు చేసుకుంది. కార్తీక మాసం ఏకాదశి రోజు దైవ దర్శనానికి వెళ్ళి చాలామంది ఇంచుమించుగా తొమ్మిది మంది వరకు మృత్యువాత పడ్డారు. పద్నాలుగు మంది వరకు గాయాలు పాలయ్యాయి. వెంటనే ప్రభుత్వ అధికారులు, అదేవిధంగా మంత్రి, స్థానికంగా ఉన్న శిరీష ఎమ్మెల్యే కూడా హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. దీనిపై ముఖ్యమంత్రి కూడా తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేశారు. అయితే ఈ టెంపుల్ నిర్మాణం వెనక ఒక చరిత్ర అయితే ఉంది. హనుముకున్ పండా అనే వ్యక్తి గతంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి దర్శనానికి నిమిత్తం వెళ్తే ఆ దర్శనానికి దగ్గరలోకి వచ్చి బయటికి పంపించి స్వామివారిని చూడపించకుండా ఆపేశారని ఒక వేదనతో బయటికి వచ్చి నిర్మాణం చేయాలని ఒక ఏడు సంవత్సరాలుగా ఈ దేవాలయ నిర్మాణాన్ని చేయడం జరిగింది. ఎట్టకేలకు సంవత్సరం కిందట ఈ దేవాలయ నిర్మాణం పూర్తి చేశారు. అయితే దేవాలయ నిర్మాణం చేసిన తర్వాత భక్తులు వెంకటేశ్వర స్వామి దేవాలయం చేసిన తర్వాత భక్తులు వచ్చి వెళ్తూ ఉండేవారు. అయితే ఆ రోజు నుంచి కూడా ఆ దేవాలయంలోనే ఆయన ఉంటూ వెళ్ళేవారు. అయితే ఈసారి కార్తీక మాసం, అదేవిధంగా ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తులు అందరూ కూడా ఆ దేవాలయానికి రావడంతో ఒక్కసారిగా అంటే అదంతా కూడా నాపరాయితో ఉండే ఆ గచ్చులన్నీ కూడా ఒక్కసారిగా ఈ నీళ్ళు అనేవి కొంచెం పడడంతో కాలు జారి ఒక వ్యక్తి, ఒక మహిళ పడడంతో వెంటనే నా గ్రిల్ అనేది ఇరిగిపోవడం జరిగింది. ఇరిగిపోయింది వెంటనే ఒక్కసారిగా అక్కడ వాళ్ళందరికీ తొక్కిసలాటగా అయిపోయింది. తొక్కిసలాటగా అయిపోయి ఒకరి మీద ఒకరు పడిపోయి ఊపిరాడక కొంతమంది చనిపోవడం జరిగింది. మరి కొంతమందికి తీవ్ర గాయాలు అయ్యాయి. ఆ వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి, అంటే ప్రైవేట్ హాస్పిటల్, అదేవిధంగా ప్రభుత్వ హాస్పిటల్కి కూడా తరలించారు. స్థానికంగా పక్కనే ఉన్న మంత్రి, మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు కూడా ఆ ఘటనా స్థలం చేసుకుని వైద్యులు కనుక కొంతమందికి వైద్యం కూడా చేశారు. అయితే మరి కొంతమందికి విశాఖపట్నం కేజీహెచ్కి తరలించారు. మరి కొంతమంది పలాస ఆసుపత్రి, మన శ్రీకాకుళం మెడికవర్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ కూడా తరలించడం జరిగింది. అయితే ఈ ఘటనపై ఇప్పటికే పోలీసులు ఎందుకు లేరు అనే ఉంటే అదంతా ప్రైవేటుకి సంబంధించిన దేవాలయం, అంటే దే ఒక ఒక వ్యక్తి ఆ ప్లేస్లో ఆయన సొంత ప్లేస్లో ఒక దేవాలయాన్ని నిర్మించుకున్నారు కనుక పోలీసులకైతే ఎటువంటి సంబంధం లేదని చెప్పి చెప్తున్నారు. అయితే మామూలుగా ఇలాగ కార్తీక మాసం కానివచ్చు, ఇతర మంచి కార్య పుణ్యక్షేత్రాలకు సంబంధించి ఏదైనా ఉంటే పర్వదినాలకు ఆ టైంకి ఆ సందర్భానికి వస్తూ ఉంటారు, భక్తులు వెళ్ళిపోతూ ఉంటారు కనుక ఈసారి మామూలుగా అదే విధంగా ఉంటారు అనుకున్నా కానీ ఒక్కసారిగా ఇంతమంది జనాభా ఒకసారి వస్తారని చెప్పేసి అయితే మాత్రం ఎవరే అనుకోని పరిస్థితిలో ఈ దుర్ఘటన జరిగిందని చెప్పేసి స్థానికంగా చెప్తున్నారు. అయితే ఆ క్షణానికి ఏంటంటే అంత నాపరాయి వల్ల చాలా వరకు తగిలి ఒకరి మీద ఒకరు పడిపోవడంతోనే ఎక్కువగా మృతి చెందారు. ఆ ప్రాంతానికి ఇప్పటికే మంత్రి అచ్చెన్నాయుడు కానివచ్చు, స్థానికంగా ఉన్న శిరీష కానివచ్చు వెంటనే వెంటనే ఘటనా స్థలం చేరుకున్నారు. అదేవిధంగా దీనికి సంబంధించి హోంమంత్రి అంతా కూడా దీనిపై స్పందించడం జరిగింది. దీనిపై సరైన నివేదిక ఇవ్వాలని చెప్పి కోరారు. దీనిపై ముఖ్యమంత్రి కూడా దీనిపై సరైన నివేదిక ఇవ్వాలి, అలాంటి దేవాలయాలపై కఠినమైన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేసినట్టు తెలుస్తుంది. అయితే చనిపోయిన అందరూ కూడా చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ఆర్తనాదాలతో మాత్రం ఆ గ్రామం అంతా ఇప్పుడు మారుమోగిపోతుంది. ఇదే ఇక్కడ పరిస్థితి.